Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. అందరూ బాగున్నారు కదూ? ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో హాయిగా దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తున్న నా ప్రియమైనటువంటి మరి దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. మరి ముఖ్యంగా మరి యొక్క ఎపిసోడ్స్కి సహాయం చేసినటువంటి, స్పాన్సర్ చేసినటువంటి మనోహర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వంశమంతటిని కూడా దేవుడు చిరకాలం దీవించాలని ప్రభు పేరట నేను కోరుకుంటా ఉన్నాను. ఏది ఏమైనా సరే మరి సర్వ సృష్టికి సువార్తను అందించాలి అని అంటే వెళ్ళే వాళ్ళన్నా మనం పంపించాలి, పని చేసే వాళ్ళకన్నా మనం సహకరించాలి. ఏది ఏమైనా సరే ఇలాగా మరి సహకరించినటువంటి మరి మా ప్రియ సహోదరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క ఈనాటి ఉదయకాల మరి వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మన యొక్క ధ్యానాంశం ఏంటంటే, యేసయ్య కోరుకునే భక్తి మనలో ఉందా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే చాలామంది ఆ మనుషులు వారు ఏం చేస్తున్నారంటే, భక్తి అంటే వారి హృదయంలో పుట్టిన ప్రతి ఆలోచన వారు భక్తిలో పెడుతున్నారు. అంటే నేను ఇలాగ భక్తి చేస్తే దేవుడు నన్ను చూస్తాడని ఒక మనిషి అలాగ ఊహించుకొని తన ఊహల్లో నుంచి పుట్టినటువంటి కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. దేవుడు కోరుకునేటటువంటి భక్తి ఏంటి, మనం చేస్తున్నటువంటి భక్తి ఏంటి? ఈ రోజున చాలామందికి ఈ క్లారిటీ తగ్గిపోతూ ఉంది. అంటే దేవునికి ఒక లంచం ఇచ్చి నువ్వు దేవుని దగ్గర ఏమైనా పని చేయించుకోగలవా? చేయించుకోలేవు కదా. అసలు నిజమైనటువంటి భక్తి ఏంటి, వాక్యానుసారమైనటువంటి భక్తి ఏంటని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో ఇరవై ఏడో వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు కూడా ఆలకించండి. పరిశుద్ధ గ్రంథాలు దగ్గర పెట్టుకొని మీరు కూడా ఆ యొక్క వాక్యాన్ని చదవటానికి ప్రయత్నం చేయండి. Thank you. అలాగే చూడండి, ఏంటంటే ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం యాకోబు పత్రిక. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తమకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటి నిజమైనటువంటి భక్తి? దేవుడు కోరుకునేటటువంటి భక్తి ఏంటి? ఇదిగో ఈరోజు దేవుని యొక్క మాట మనలను బలంగా ఇక్కడ మనకు చూపిస్తూ ఉంది. నువ్వు ఉట్టినే మోకాళ్ళేసి ప్రార్థన చేసి దేవా దేవా అని నీ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఒక దీనుడికి ఒక ముద్ద అన్నం పెట్టలేకపోతే అది నిజమైన భక్తి ఎలాగవుతుంది? కనుక ఈరోజు వాక్యం మనలను హృదయాంతరంగంలోనికి వెళ్ళాలని కోరుకుంటుంది. అందుకని ఏంటంటే నిజ పవిత్రమైనటువంటి భక్తి అంటే ఇది నిష్కళ నిష్కళంకమైనటువంటి భక్తి, కళంకం లేని భక్తి. ఈ భక్తి ఏంటి? విధవరాళ్లను ఆదుకోవాలంట, దిక్కులేని పిల్లలను ఆదుకోవాలనంట, ఇబ్బందుల్లో ఉన్న వారిని పరామర్శించాలంట. ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా మనం కాపాడుకోవాలి.
ఇది కదా నిజమైనటువంటి భక్తి. అలాగే ఇంకో మాట కూడా ధ్యానం చేద్దాం. చూడండి, మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట ఇరవై ఐదవ అధ్యాయంలో ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు కనుక మనం ఒకసారి చూసినట్లయితే యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్తున్నారు. ఏంటంటే ఆ మాట మనం విందాం. నేను ఆకలి గొంటిని మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిక గొంటిని నాకు దాహమిచ్చితిరి, పరదేశినయుంటిని నన్ను మీరు చేర్చుకుంటిరి, దిగంబరినయుంటిని నాకు బట్టలిచ్చితిరి, రోగినయుంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పాను. అప్పుడు నీతిమంతులు అడుగుతారంట, ప్రభువా ఎప్పుడు మేము వచ్చామనంటే ఆయన అన్నాడు, అత్యల్పమైనటువంటి ఈ మానవులకు మీరు ఎప్పుడైతే ఇవి చేస్తారో అవి నాకు చేసినట్లు అని అన్నారు. దేవునికి స్వయంగా సేవ చేస్తున్నాం అనుకుంటారు చాలామంది. నీ కళ్ళ ముందు కనిపించేటటువంటి ఏదో ఒక రూపానికి నువ్వు సేవ చేస్తున్నావు, దానికి దానికి ఎవరో అభ్యంతర పెట్టట్లేదు. కానీ దేవుడు చెప్తున్న మాటలు ఏంటంటే, నీ ముందున్నటువంటి సహోదరునికి ఇవి నువ్వు చేసినప్పుడు, నీ ముందున్నటువంటి నీ బంధువుకు నువ్వు ఇది చేసినప్పుడు, నీ ముందున్నట్టు ఇటువంటి ఒక దీనుడైనటువంటి వానికి నువ్వు చేసినప్పుడు అది దేవునికి చేసినట్లు కాదా? ఆఖరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను దేవుని ప్రియులారా. చూడండి, యోహాన్ గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో పదిహేడవ వచనం, లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చే భక్తి నువ్వు చేయాలి. దేవుడు కోరుకునేటటువంటి భక్తిని నువ్వు చేయాలి. నువ్వు కోరుకున్నట్లు కాదు, దేవుని కోరుకున్నట్లు నీ భక్తి ఉండాలి. కనుక ఈ రోజున మన హృదయాన్ని దేవునికి సమర్పించుకుందాం. చేతనైనంత వరకు కూడా ఇతరులకు సహాయం చేయటానికి, ఎవరికి దీనులైనటువంటి వారికి, బాధల్లో ఉన్నవారిని, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవటానికి కొంత సమయాన్ని కేటాయించి వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. God bless you. తల వంచిన చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీవు మెచ్చే భక్తిని మేము చేయాలి, నువ్వు ఆశించే భక్తిని మేము చేయాలి. ప్రభా, మేమేదో ఊహించుకుంటున్నాం కానీ దానివల్ల ఉపయోగం లేనటువంటిదై ఉన్నది. ఏది ఏమైనా ప్రభా, నీ సన్నిధిలో తల వంచి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. చక్కని భక్తిని నెరవేర్చడానికి, అంటే నలుగురు కంటపడి చేసేది కాకుండా ప్రభా, ఇదిగో తండ్రి, నువ్వు చూసేటటువంటి నీవిచ్చేటటువంటి బహుమానము కొరకై ఒక మంచి భక్తిని, యథార్థమైనటువంటి భక్తిని జరిగించటానికి మా హృదయంలో స్థిరమైన మనసును దయచేయమని నజరుడైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమును బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక. Have a nice day. Praise the Lord.